Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్ అనమాట. ఇదేంటో ఫుల్ డీటెయిల్స్ చూసుకునే ముందు కొత్తగా చూస్తుంటే, నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వలన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట వెంటనే, నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. సో ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు చాలా చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎవరీ మంత్ అనగా ప్రతి నెల 1వ తేదీన ఇచ్చే పెన్షన్లు అయితే ఇప్పుడు జూన్లో వచ్చేసి జూన్ 1 కంటే ముందే మే 31వ తేదీనే ఇవ్వాలని అయితే నిర్ణయించారు. ఇవైతే ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాం. అండ్ మరొక అప్డేట్ వచ్చేసి ఫ్రెండ్స్, కొన్ని పెన్షన్స్ కూడా రద్దు చేయబోతున్నారు. ఎవరెవరి పెన్షన్స్ రద్దు చేయబోతున్నారు, అసలు జూన్ 1వ తేదీ కంటే ముందే 31వ తేదీ మే ఎందుకు అమౌంట్ ఇస్తున్నారు పెన్షన్ అమౌంట్, ఈ రద్దు చేయడానికి గల కారణాలు ఏంటి ఒకసారి చూసేద్దాం. జగన్ సార్ ఉన్న ప్రభుత్వంలో అయితే చాలామంది ఫేక్ సర్టిఫికేట్స్ తెచ్చుకొని, I mean handicapped లాగా, చెవిటోళ్ళలాగా, మూగోళ్ళలాగా ఇలా అయితే చాలా లంచాలు ఇచ్చేసి డాక్టర్స్కు లేదా మేనేజ్ చేసేసి ఇలా చాలా సర్టిఫికేట్స్ అయితే ఫేక్ తెచ్చుకున్నారనమాట. వాటి వలన పెన్షన్స్ అయితే పొందుతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ సర్వే చేసి వెరిఫికేషన్ వేసి ఇలాంటివి రద్దు చేయాలనేసి అయితే నిర్ణయించుకున్నారు. అండ్ ఇంకా చాలామందికి వచ్చేసి జగన్ ప్రభుత్వంలో చాలామంది అప్లై చేశారనమాట పెన్షన్స్కి జగన్ సార్ ప్రభుత్వంలో. బట్ ఇప్పటి వరకు అయితే ఇంకా పెన్షన్స్ అప్రూవ్ అవ్వలేదు, పెన్షన్ అయితే చేతికి ఇంకా రాలేదన్నమాట. ఇలాంటి వాళ్ళందరూ చాలా చాలా ఎదురు చూస్తున్నారు. అండ్ ఇంకా కొత్త పెన్షన్స్ అప్లై చేసుకునే వాళ్ళకు కూడా చాలా గుడ్ న్యూస్ ఉంది. అదేంటో క్లియర్ అండ్ క్లారిటీగా చూసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ ఇప్పుడు కొత్తగా పెన్షన్స్లో వచ్చిన మార్పులు ఏంటంటే ఫ్రెండ్స్, అండ్ నెక్స్ట్ ఫ్రెండ్స్, అసలు జూన్ 1వ తేదీ ఇవ్వాల్సిన పెన్షన్ మే 31వ తేదీ ఎందుకు ఇస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, జూన్ 1వ తేదీ వచ్చేసి ఆదివారం ఫ్రెండ్స్. ఆదివారం కూడా సచివాలయ ఉద్యోగస్తులకు కూడా హాలిడే కాబట్టి సో వన్ డే అనేది ముందే ఇస్తున్నారు పెన్షన్. ఒకవేళ ఆ రోజు తీసుకోకపోతే, మే 31వ తేదీ పెన్షన్ తీసుకోకపోతే వాళ్ళ పరిస్థితి ఎలా అని ఒకసారి చూసుకున్నట్లయితే, అండ్ నెక్స్ట్ 2వ తేదీ లేదా 3వ తేదీ, 4వ తేదీ ఇలా అయితే ఇస్తారు కంపల్సరీగా. అది మీ ఇళ్ళ దగ్గరికి వచ్చే ఇస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి పెన్షన్దారులకు భారీ గుడ్ న్యూస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇంతకుముందు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ జగన్ గారి ప్రభుత్వంలో అయితే పెన్షన్స్ ఒకటో నెల తీసుకోకపోతే అసలు నెక్స్ట్ మంత్ అనేది పెన్షన్ అమౌంట్ ఇచ్చేవాళ్ళు కాదు. అంటే లాస్ట్ మంత్ తీసుకొని పెన్షన్ రెండు కలిపి 2 నెలలు ఒకేసారి ఇచ్చేవాళ్ళు కాదు. క్లారిటీ అర్థమైందా? ఒకవేళ మీరు ఏదైనా ఒక కారణాల వలన ఏదైనా రాలేక, వేరే పక్క ఊర్లో ఉండి ఇబ్బంది పడి రాలేక, లేదా ఇంకో ఇంకో కారణాల వల్ల రాలేక పెన్షన్ తీసుకోనట్లయితే లాస్ట్ మంత్ నెక్స్ట్ మంత్ రెండు కలిపి అయితే ఇవ్వలేదన్నమాట, క్యాన్సిల్ చేశారు. సో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి.
మీరు పెన్షన్ తీసుకోలేక ఏదైనా కారణాల వల్ల ఇంటి దగ్గర లేక అసలు పెన్షన్ తీసుకోలేదంటే నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు. అప్పుడు కూడా మీరు మళ్ళీ తీసుకోలేదంటే ఇంకో నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు. అంటే టోటల్గా 3 మంత్స్ అయితే ఒకేసారి తీసుకోవచ్చు. ఈ అవకాశం అయితే కూటమి ప్రభుత్వం కల్పించిందనమాట. సో ఒకవేళ 3 మంత్స్ తీసుకోకుండా నాలుగో నెల వస్తుందా అంటే రాదు, 3 నెలలకే లాస్ట్, తర్వాత రద్దు అయిపోతుంది పెన్షన్ తీసుకోకపోతే. ఓకేనా? మరి ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అని అనుకుంటున్నా. Thank you.